వస్తుంది చూడండి. వచ్చాడు. చెప్పా ఆ చెల్లెలా? ఆచి ఆచి ఆ చెల్లెలంటండి. ఇప్పుడు మా అమ్మగాడు ఆ చెల్లెలంట. ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? ఆ చెల్లమ్మా? ఆచి ఆచి అంటండి. అదిగో చిక్క తెలిసిపోతుంది ఆచి అంటే. వెళ్ళాలి ఇప్పుడు బయటికి. ఎట్లా తోకూపుతుందో చూడండి. ఎక్కడికి వెళ్ళాలమ్మో? అక్కడికి వెళ్ళాలి. ఆచా? ఆచి వెళ్ళాలా? ఆచి అలా తోకూపాలా? బెల్ట్ వేసుకో మరి, బెల్ట్ వేసుకో. ఓకే, ఇదే ఆచి, ఇదే ఆచి. ఇంకా నేను కూర్చుంటానే, నాకు కాళ్ళు లాగుతున్నాయి, కూర్చుంటాను సరేనా? కూర్చుంటాను. ఆచి వద్దు, వద్దమ్మా ఆచి వద్దులే. క్లోజు గేట్ ఇరిగిపోతుంది. ఆచి వద్దులే, ఇవాళకి వద్దులే సరేనా? వద్దు. కోపం మామూలుగా లేదు. మనసులో ఏం మాట్లాడుకుంటుందో మరి, నా మీద తిట్టుకుంటున్నట్టుంది. వద్దులే ఆచి, ఏం వెళ్తావులే, చల్లగా ఉంది, వద్దులే. అమ్మో ఏం పోతావులే ఇవాళ, వద్దులే వద్దులే ఆచి వద్దులే. పద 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 ఆచి ఆచి. అమ్మయ్య బద్ధకం మీరుస్తుంది ఇప్పుడు, బద్ధకం ఇవాళ ఇరవలేదు. చూడండి దాని గొంతు ఎంత ఉందో, నాలుగో ఫ్లోర్లో ఉండి వస్తుంది. పదాం. పచ్చ పచ్చి పచ్చి పద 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 పద. పెంట కుప్పల్లోకి తీసుకురావాలన్నమాట అమ్ముని. ఏముందమ్మ ఇటు? ఏముంది ఇటు? మేడం గారికి ఇక్కడికి వస్తేనే కానీ టాయిలెట్ రాదు. ఇంత దూరం తీసుకురావాలా నీకు టాయిలెట్కి?
చూడండి ఫ్రెండ్స్, ఈ టమాటా చెట్టు చూడండి, మనం ఇళ్ళల్లో వేస్తే రావు, ఇక్కడ పడి వచ్చినట్టుంది బిల్డింగ్లో. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మనం అందంగా నీళ్లు పోసి ఇంట్లో పెంచితే అస్సలు రావు. కాయలతోటి ఉంది, దీనికి మళ్ళీ నీళ్ళు లేవు, ఏమీ లేవు. ఎంత చక్కగా కాస్తుందో చూడండి కాయలు అయితే. నేనైతే ఇంట్లో ఎన్నిసార్లు వేసినా కానీ రానే రావు. ఇదేనే కాదు, ఏ మొక్కలైనా అంతే, మనం అందంగా పెంచితే రావు. ఇక్కడ ఏమి నీళ్ళు లేవు, ఈ పాలు లేవు వీటికి. ఎంత చక్కగా కాయలతో వచ్చిందో. ఇదిగోండి కొమ్మ కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇక్కడ ఎక్కడ ఎవరి గింజ పడింది, ఎన్ని కాయలు ఉన్నాయి. ఇగో ఆ కొమ్మకి నీళ్ళు లేవు. మళ్ళా మనం ఇళ్ళల్లో అయితే నీళ్ళు పోస్తూనే ఉంటాం రోజు. ఇక్కడ నీళ్ళు లేకపోయినా కానీ చక్కగా వచ్చినాయి మొత్తం. పద నడిచి. బయటికి వెళ్ళేటప్పుడు చక్కగా ఫాస్ట్గా వెళ్తుంది, ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం అడుగు పడదు అమ్మాయి గారికి. అడుగులు అడుగేసుకుంటూ నడుస్తుంది. ఇష్టం ఉంటుంది ఇంట్లో కంటే, బయట తిప్పమంటే బాగా ఇష్టం, బయట తిరగాలంటే. పద ఇంక చాలులే, దా అయిపోయిందా? మన రోజు రొటీన్ ఇదే కదా. అన్నయ్య వెళ్ళిన తర్వాత నేను బయటికి తీసుకెళ్ళడం. వాటర్ తాగుతావా? వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ వద్దా? తాగు. దాహం వేసేస్తుందా అమ్మగారికి. తీసాను, ఇది తీసాను ఇంకా అయిపోయింది. ఒకటి రెండు అన్నీ అయిపోయినాయా? లోడు అన్లోడు అన్నీ అయిపోతున్నాయి. అమ్మో పొద్దు పొద్దున్నే అన్లోడ్ చేసేసింది, లోడ్ చేసేస్తుంది మళ్ళీ. తిను.
అమ్మకు చూడండి వాళ్ళ డాడీ ఎన్ని బియ్యం తెచ్చాడు. ఆ ఫుడ్ అయిపోతే మళ్ళీ అవి అవ్వకముందే ఇవి రెడీ చేస్తాడు. బయట వేరే వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కొచ్చాడు రేషన్ బియ్యం. మాకు కార్డు లేదు, బయటే కొంటాం మేము బియ్యం కుక్క కోసం. కుక్కనే కాదు, మేము దోశలు కూడా వీటితోనే వేసుకుంటాం. దోశలు అలానే పిండి వంటలకి ఏమైనా ఇవే వాడతాం. Okay, bye bye friends. Ammu ఇది ఒక ఒక భాగం అన్నమాట, బయటికి తీసుకెళ్ళేది. ఇంకా బోల్డ్ అని ఉంటాయి అమ్ము పనులు నాకు రోజు. నా పిల్లల పనులు, ఇంట్లో పనులు, నా యూట్యూబు, నా స్టిచ్చింగ్ మిషను, అవన్నీతో పాటు దీని పని కూడా ఇదనమాట. Okay, bye bye friends. Thanks for watching. Ammulu channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.